తిరుపతిలో ఎక్కువ హై డ్రామాలు చూస్తున్నాం. రోజుకు ఒక నాటకం. సురభి నాటకం వాళ్ళు కూడా కొన్ని పాత్రలు చేసి ఒక రోజన్నా గ్యాప్ తీసుకునే వాళ్ళేమో కానీ ఇక్కడ ఉండే కళాకారులు భూమన క్రియేషన్స్, లాస్ట్ టైం చెప్పాను, భూమన క్రియేషన్స్, భూమన ప్రొడక్షన్స్ అని ఒక లాంచ్ చేశారు ఒకటి. ఆ లాంచింగ్లో రోజు ఒక సినిమా, రోజు ఒక నాటకం, రోజు ఒక డ్రామా. ఎందుకంటే బయటకు వచ్చి వీళ్ళకు తెలియంది ఏంటంటే ఏదో మేము బయటకు వచ్చి గొడవలు చేసేస్తే ప్రజలు నమ్మేసి మళ్ళీ మాకేమైనా ఓట్లు వేస్తాడేమో అని అనుకుంటున్నారు ఈ నాయనా కొడుకులు. ఇదైతే చచ్చినా జరగదని మాత్రం గుర్తుపెట్టుకోవాలి. ఇది ఎట్టి పరిస్థితుల్లో జరగదు కరుణాకర్ రెడ్డి గారు అండ్ అభినయ్ రెడ్డి గారు, మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి. అట్లాగే గోశాల గురించి మొన్నంతా నానా రభస చేశారు. పోలీసులు రండిరా బాబు, మీరంతా వచ్చి హ్యాపీగా వచ్చి సందర్శించి వెళ్ళొచ్చు, ఏదైనా ఉంటే మీరు వచ్చి ప్రెస్ మీట్ పెట్టచ్చు చక్కగా. ఇప్పుడు మేము వచ్చి ప్రెస్ మీట్ పెట్టాం, ప్రెస్ క్లబ్లో కూర్చొని హుందాగా మాట్లాడచ్చు, మీకు ఏ ప్రాబ్లం ఉందో చెప్పొచ్చు. ఎందుకు ఈ డ్రామాలు? రోజుకొచ్చి రోడ్లో వచ్చి పడుకుంటాడు. మొన్నేమో ఆయన ఆడికొచ్చి ఒక వేషం వేసుకొని వచ్చి Pawan Kalyan గారి ఫోటో, చంద్రబాబు నాయుడు గారి ఫోటో అక్కడ ఒక డ్రామా చేస్తాడు, బస్ ఎక్కుతాడు. ఓరే నాయన, అసలు మీ క్రియేషన్స్ మామూలుగా కాదు, దేనికి పనికి అన్ని ఫెయిల్యూర్ అయిపోయాయి. లాస్ట్కి అట్టర్ ఫ్లాప్ మీ సినిమాలన్నీ. ఇదంతా ఒక ఎత్తు అయితే నిన్న మా రోజావ్వ ఏదేదో మాట్లాడుతూ ఉంది. అసలు పాపం ఆమె బాధ ఏంటంటే వీళ్ళు హైలైట్ అయిపోతున్నారు, పడుకొని దొల్లేస్తున్నారు, ఏమో దొల్లలేదు ఆడ పడుకొని. కాబట్టి ఆమె బాధ ఆమెది. ఆమె కూర్చొని ఏం మాట్లాడాలని, నన్ను గుర్తించండి, నన్ను గుర్తించండి అని ఆతృతలో లాస్ట్ గతంలో ఒక రిపోర్టర్ అడిగిన మాటకు కూడా ఆమె ఏ నువ్వు రేపు చేస్తావా అని అందరికి గుర్తే ఉంటుంది. ఆమెకి ఎప్పుడు ఇంకా నోరు చింత చచ్చినా పులుపు చావలేదు అంటారు. ఆ విధంగా ఆమెకి ఎంత దెబ్బ కొట్టిన దేవుడు మళ్ళా ఈమె అందరినీ అంటది. ఏమనిందంటే ఆవిడ నిన్న మాట్లాడుతూ Pawan Kalyan గారు బిడ్డకి జరిగిన విషయాన్ని తీసుకొచ్చింది. నేను చెప్తున్న రోజా ఖబర్దార్, ఒక ఆడదానివేనా నువ్వు అసలు, ఒక తల్లివేనా నువ్వు అసలు, అసలు నువ్వు మనిషివేనా? మామూలుగా జెండర్స్ అని ఉంటారు, ఆడ మగ, మనకు అదర్స్ అని ఉంటారు. ఈ అదర్స్లో నాలుగో రకం ఒకదాన్ని పెట్టాలి, దీన్ని ఈ రోజాని నాలుగో రోజా రకం అని పెట్టాలి. ఎందుకంటే ఈవిడలాగా మాట్లాడే వాళ్ళందరినీ ఆ కోవలో పెట్టాలి. చేతగాని మాటలు తప్ప ఒక్కటన్నా పనికొచ్చేది ఏమైనా చేస్తున్నారా మీరు? గోశాలలో జరిగింది ఏదైనా ఉంటే మీరు 2022 నుంచి 2023 నుంచి ఆ గోశాలలో ఏ విధంగా విజిలెన్సీ వాళ్ళు మొత్తం వీడియోలతో సహా బయట పెట్టారో మొత్తం ప్రెస్ క్లబ్లో ప్రెస్ వాళ్ళకందరికీ ఈవో గారు క్లియర్గా క్లుప్తంగా చూపించారు, అంత చక్కగా వివరించారు. ఆ గోశాలలో ఇప్పుడు తవ్వుతానొచ్చి ఏం మాటలు మాట్లాడుతున్నారు ఆవిడ. ఈవిడైతే మరీ హీనంగా, అంటే ఎక్కడో బిడ్డకు జరిగిన ప్రమాదాన్ని ఆ దృష్టిలో పెట్టుకొని వాళ్ళు బాధపడుతుంటే తల్లి మళ్ళీ ట్వీట్ చేస్తుంది. ట్వీట్లు ఎందుకు, ఈ దొంగ నాటకాలు ఎందుకు? ట్వీట్ చేసి నేను చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాను, ఇలాంటి సంఘటనలోంచి Pawan Kalyan గారు బయటపడాలన్నట్టు ఈమె బాధపడుతుందన్నట్టు ఫీల్ అయింది. మరి నిన్న మాట్లాడింది అబద్ధమా? మొన్న మాట్లాడింది ట్వీట్ చేసింది అబద్ధమా? ఇవన్నీ జగన్ నాటకం, జగన్మోహన్ రెడ్డి ఏమైనా నడిపిస్తున్నాడా? మాకైతే ఏం క్లారిటీ లేదు. మళ్ళా ఆడంగి వెదవులు అంట. మరి ఈమె ఎంతమంది పోటుగాళ్ళని చూసిందో, పోలీసు అందరినీ ఎట్లంటే అట్ట మాట్లాడుతుంది. ఏం ఎంత అంటే మామూలుగా దేశాలంతా తిరుగుతుంది కదా, చూసిండొచ్చు మొగోళ్ళని. ఇలా ఏపీలో మొగోళ్ళు లేరా ఆడంగులు అని అంటావా నువ్వు? మా పార్టీలో మస్తుగా మొగోళ్ళు ఉండారు, పోలీసులో మస్తుగా మొగోళ్ళు ఉండారు, నీకు రా కమాన్ రండి చూపించండి, అప్పుడు నేను సర్టిఫికేట్ ఇస్తాయి. దేనికి సర్టిఫికేట్ ఇస్తావు? దేనికి సర్టిఫికేట్ ఇస్తావు చెప్పి సావు. 10 మందిలో మాట్లాడాలి. నువ్వు ఆడదానివి ఎలా మాట్లాడాలో నీకు మీ అమ్మ నాయన ఎట్ట నేర్పించి సావాలా, కనీసం మీ అన్న వాళ్ళన్నా నేర్పించాలా. ఎట్ట మాట్లాడాలి, ఎంత హుందాగా మాట్లాడాలి. ఏందో రమ్మంటావు, మొగతనం లేదంటావు, ఆడవాళ్ళు అంటావు, ఏంది వాళ్ళు వచ్చి ఇప్పుడు వాళ్ళ మొగతనాన్ని నిరూపించుకోవాలన్నా? నువ్వు రెడీనా చెప్పు. నువ్వు రెడీ అయితే కమాన్ అన్నావు కదా, వాళ్ళు కూడా రెడీ చేస్తాం. బుద్ధి ఉండాలి. మాజీ మంత్రి మళ్ళీ ఈవిడ సిగ్గు శరమన్నా ఉందా? ఒక మంత్రి స్థానంలో ఉండే మహిళ మాట్లాడాల్సిన మాటలు అవి. మాజీ మంత్రి పేరు ఊరికి పెట్టుకుని నీలాంటి ఆడవాళ్ళు నిజంగా పార్టీకి చీడపురుగులు. నిజంగా మీ పార్టీలో సగం నాశనం అయిపోయి సగం ఓడిపోవడానికి కారణం నువ్వే. మెయిన్ ఐరన్ లెగ్, ఆ టంగ్ కూడా ఐరన్ టంగ్. నువ్వు ఇట్లాగే చేస్తే మాత్రం నిన్ను దగ్గరికి వచ్చి కొడతా నేనే. నీ దిక్కున్న చోట చెప్పుకో. Pawan Kalyan గారిని చంద్రబాబు నాయుడు గారికి తెలుసు ఆల్రెడీ. Pawan Kalyan గారు రుచి చూసారా? చేత్తో కూడా కాదు రోజా, నిన్ను నేను ప్రెస్ క్లబ్లో మాట్లాడని మాటలు నాతో పలికించొద్దు. హుందాగా మాట్లాడేదైనా మాట్లాడితే ఒక ఆడదాని వయ్యండి, ఒక తల్లివి, అందులో ఒక బిడ్డకు జరిగితే దాన్ని కూడా రాజకీయం చేశారు. మొన్నటికి మొన్న అందరూ ఎక్కడ చూసినా కొండ మీద గుండు చేయించుకున్నందుకు లేడీస్ గుండు చేయించుకోలేదా? కొండ మీద ఆదాయము అసలు తలనీలాల్లో ఆదాయం వచ్చేదే మహిళల జుట్టుతో. అది పక్కకు పెట్టేసి అసలు కొండ మీద ఏమైనా బోర్డులు పెట్టారా మహిళలు ఎక్కడ గుండ్లు చేయించుకోకూడదు అని చెప్పి? ఆమె ఒక డిక్లరేషన్ ఇచ్చి వచ్చి గుండు చేయించుకొని వస్తే దాన్ని కూడా రాజకీయం చేస్తారు. ఒక తల్లి బాధను కూడా రాజకీయం చేస్తారు. ఇంత దరిద్రులుగా అసలు ఈ వైసీపీ నిజంగా ఈ రాష్ట్రానికి పట్టిన చీడ ఏదైనా ఉందంటే వైసీపీ. ఈ చీడని ఖచ్చితంగా తరిమి తరిమి రాష్ట్రంలో లేకుండా తరిమి కొడతాము. ఈ రోజాను కూడా పక్క రాష్ట్రంలోకి పంపించాలి ఫస్ట్. దాన్ని మాత్రం అసలు ఇక్కడ ఉంచే ప్రసక్తే లేదు. ఇలాంటి మాటలు మాట్లాడితే దేవుడు ఉన్నాడు కాబట్టే, Pawan Kalyan గారి పక్షాన ఉన్నారు కాబట్టే ఈరోజు అంత అగ్ని ప్రమాదం జరిగినా వాళ్ళ కొడుకుకి చిన్న చిన్న గాయాలతో బయటపడ్డాడు. ఆ ఏడుకొండల వాడిని మేము నమ్ముతున్నాము, మేము ఇక్కడ కపిలేశ్వర స్వామిని మేము నమ్ముతున్నాము, మేము దేవుళ్ళని నమ్ముతున్నాము. Pawan Kalyan గారు నమ్ముతున్నారు కాబట్టి సనాతన సాంప్రదాయాల గురించి, సనాతన ధర్మం గురించి మాట్లాడుతున్నాడు రోజా. తెలుసుకోవాల్సి నువ్వు. నీ ముఖానికి ఏ రోజన్నా గోవుకు ఒకరోజు పూజ చేసినావు, పెద్ద గోవుల మీద ఏదో నీకే అక్కర వచ్చేసేసి ఆడికొచ్చి గోవులు పూజ చేయాలి, మా గోవులు ఇట్టయిపోతున్నాయి ఏదో నీ మొహానికి నీ పెడత మొహం వేసుకొని నువ్వు మళ్ళీ మాట్లాడతావు. ఇంకొకసారి Pawan Kalyan గారి జోలికి వస్తే ఎట్ట కొడతానో ఇంకా మాకు తెలియదు. నోరు జాగ్రత్త పెట్టుకో, ఖబర్దార్ రోజా.